వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పిఠాపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ మరియు పలు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ పార్లమెంట్ సభ్యురాలు, నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతో మంది పేద ప్రజలకు మేలు జరిగిందని, రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అన్ని విధాలా మోసం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షురాలు వర్ధినేడి సుజాత, జిల్లా యువజన అధ్యక్షుడు కొప్పన శివ, మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు గండేపల్లి రామారావు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్లు పచ్చిమల జ్యోతి అప్పలరాజు, కొత్తపల్లి పద్మావతి బుజ్జి, కౌన్సిలర్లు బోనుదేవ, పెదపటి రాజేష్, వజ్రపు వీరేష్, బత్తిన రాజశేఖర్, వజ్రపు బాబీ తదితరులు పాల్గొన్నారు.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
పిఠాపురం నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో అందరూ కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, పెద్దలు, అభిమానులు, అందరూ నాయకులు, సంస్థాగత స్థానిక సంస్థల ప్రతినిధులు అందరూ వచ్చి మరి చాలా సంతోషంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మేమందరం ఆ దేవుని, ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం. ఆయనకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, మరి జనం కోసం ఆయన నిండుగా ఎప్పుడు నూరేళ్లు ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏదో వారసత్వంగా వచ్చిన వ్యక్తి కాదు, పోరాటంతో వచ్చిన వ్యక్తి. పోరాటం చేసి ఆ రోజున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంతో పోరాడి, అదే విధంగా ఇప్పుడు మనం అంతా చూస్తున్నాం, మరి కూటమి ప్రభుత్వంతో కూడా పోరాడి నిలిచే విధంగా ఉండడం, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అది ప్రతిపక్ష పార్టీల నుంచి కావచ్చు, కుటుంబాల నుంచి కావచ్చు, ఎన్ని వచ్చినా కూడా జనం కోసం ధైర్యంగా ఉన్న వ్యక్తి జననేత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అధికారంలో ఉన్నప్పుడు మన అందరం చెప్తాం, కలికాలంలో ఇచ్చిన మాటకు విలువ ఉండదు అని. కానీ రాజకీయాల్లో అసలు ఉండదు అని చెప్తా ఉంటారు. రాజకీయ నాయకులు ఏదో ఎలక్షన్ లో వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతారు అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉండి ఇచ్చిన మాటని ఏదైతే ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో చెప్పారో దాన్ని 100కి 100% మరి ఇంకా అదనంగా కూడా పాటించి జనాన్ని అందరికీ కూడా పథకాలు ఇచ్చిన వ్యక్తి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే మంచి మనసున్న వ్యక్తి, మానవతావాది. ఎందుకు చెప్తున్నా అంటే ఆయన అందరికీ విద్య ఉండాలి, అందరికీ ఆరోగ్యం ఉండాలి, మధ్యవర్తులు ఎవ్వరూ లేకుండా నేరుగా పేద ప్రజల పథకాలు అందాలని చెప్పడమే కాదు, చేసి నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈ రోజు అధికారంలో లేకపోతే దగ్గర దగ్గర 3-4 సంవత్సరాలు మళ్ళీ ఈ పార్టీ వైపు కన్నెత్తి చూసే పరిస్థితులు ఉండవు. కానీ ఇచ్చిన నెల రోజుల నుంచే జగన్ బయటకు వస్తే జనం గుమికూడి వేలాది లక్షలాది మంది వచ్చేసే విధంగా ఈ రోజు వస్తున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం, జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారి పేద ప్రజలంటే ఇచ్చిన గౌరవం. అందుకే ఆయన హృదయాల్లో అందట్లో కూడా నిలిచిపోయారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, అవి జరుగుతూ ఉంటాయి. అనేక కారణాలు, ఒక పథకాలు ఇచ్చినంత మంది కాదు, అనేక రకాలు. ఇవాళ మూడు పార్టీలు కూటమిగా అవ్వచ్చు, రకరకాలుగా కావచ్చు, ఎన్నో కారణాల వల్ల, రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు. కానీ జన హృదయాల్లో నిలిచిపోయిన వ్యక్తుల్లో రాజశేఖర్ రెడ్డి గారు ఎలా అయితే నిలిచిపోయారో అంతకు మించి నిలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జనంలో. అందుకే మేము కోరుకుంటున్నాం, ఈ జనం కోసం, ఈ జనం యొక్క ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం, జనం యొక్క కష్ట నష్టాల్లో తోడుగా ఉండడం కోసం జగనన్న ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ధైర్యంగా ముందుకు నడుస్తూ ఉండాలి. ఆయన వెన్నంటి మేము అందరూ ఉంటామని మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జగన్!